భారతీయ జనతా పార్టీ ఫ్లో లీడర్ రెడ్డి గారు చౌకబారు ఆరోపణలు బ్లాక్మెయిల్ రాజకీయాలు చేయడం మానుకోవాల్సిందిగా మీకు ఈ సందర్భం కోరుతా ఉన్నాం రెండు నెలలకోసారి మీడియా ముందుకు వచ్చి నోటికి వచ్చినట్లు మాట్లాడడం ఆరోపణలు చేయడం హడావుడి చేయడం అనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్న సందర్భం అవినీతి అక్రమాలంటూ ఎక్కడెక్కడో మాటలు గాలి అంతా ఏదో తీసుకొని వచ్చినట్టుగా ఆడిపోసుకోవడం అనేది సరికాదని మా సందర్భంగా చెప్తున్నాం అర్థం లేని ఆరోపణలు పసలేని ఆరోపణలు ఆధారం లేని ఆరోపణలు చేయడం మానుకోవాల్సిందిగా కోరుతూ మహేశ్వరెడ్డి గారికి ఈ ప్రజా ప్రభుత్వం పైన ఆడిపోసుకోవడం మాని కేంద్ర భారతీయ జనతా పార్టీ నిధులు పైన శ్రద్ధ చూపెట్టవలసిందిగా ఈ సందర్భం కోరుతా ఉన్నా ఒకవేళ మీ దగ్గర అవినీతి అక్రమాలకు సంబంధించిన సమాచారం ఉంటే కోర్టుకు వెళ్ళి కోట్లాడండి లేదు మా నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇవ్వండి మేము విచారణ జరిపించడానికి సిద్ధంగా ఉన్నామన్నమాట ఈ సందర్భం చెప్తా ఉన్నా ఓవైపు ఏడున్నర లక్షల కోట్ల అప్పుతో ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ప్రతినిత్యం పద్దెనిమిది గంటలు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కష్టపడుతూ మంత్రులను సొమ్మనే పరచుకుంటూ గౌరవ మంత్రులతో అరే గాడిలో ఈ ప్రభుత్వాన్ని పెరుతుంటే మీరు తిన్నది అరక్క ఈ విధంగా ఆరోపణలు చేయడం ఎంతవరకు సబు అని ఈరోజు నేను వారిని మహేశ్వరి రెడ్డి గారిని సందర్భం అడుగుతూ ఉన్నా అరే గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి పైన ఎందుకు మీరు నోరు మెదుపలేదంటున్నాం ఈరోజు గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమణల కేటీఆర్ గారు ఫార్ములా ఈ రేస్ కార్ రేస్ సంబంధించిన దానిపైన మేము ముందుకు పోతూ ఉంటే ఎందుకు మీరు వారిని వెనుక వెనుక వెనుకేసుకొని వచ్చే విధంగా మాట్లాడుతున్నారు అని అనేది అసలు కేటీఆర్ని కానీ కేటీఆర్ కుటుంబాన్ని కానీ ఏనాడు కూడా పల్లెత్తు మాట్లాడకుండా ప్రభుత్వం పైన పసలేని ఆరోపణలు చేస్తూ ఎందుకు మీరు ఈ విధంగా ప్రభుత్వం పైన ఆడిపోసుకుంటారు చెప్పి ఈ పసలేని ఆరోపణలు మానుకొని ఏ ప్రజా ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రభుత్వ పనితీరుకు అదనంగా మీరు కేంద్రంలో ఉన్నారు కేంద్రం నుంచి నిధులు తీసుకుని వచ్చేటువంటి కార్యక్రమాన్ని చేయాలి తప్ప ప్రతినిత్యం ప్రభుత్వం పైన ఆడిపోసుకునేటువంటి మాటలు మా దగ్గర అవినీతి అక్రమాలకు సంబంధించిన చిట్టా ఉందని చెప్పి బ్లాక్మెయిల్గా మాట్లాడడం అనేది ఏమాత్రం సబబు కాదని మాటి సందర్భంగా మీ అందరికీ కూడా ఈ రోజు గత పది సంవత్సరాల అధికారులు ఉండి ఏ ఒక్క పథకం కూడా మరి మూడోసారి అధికారంలోకి చెప్పినట్టు మీరు ఏ ఒక్క పథకం కూడా పేదవాడు గుర్తుంచుకునే విధంగా పథకం మీరు తీసుకొచ్చారని అడుగుతా ఉన్న ఈరోజు ఏ ఈ దేశవ్యాప్తంగా కూడా పేద ప్రజలకు ఉపయోగపడే పథకాలు ఏమైనా నచ్చినట్టు కాంగ్రెస్ ప్రభుత్వాలో ఈరోజు ఇరవై ఒక్క వెయ్యి కోట్లు రైతుకు రుణమాఫీ చేసినటువంటి సందర్భం ఈరోజు మీరు ఎగవేసిరు రైతులకు రైతు భరోసా గురించి ఏదో మాట్లాడే ప్రయత్నం చేయండి మీరు రైతు భరోసా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం ఈరోజు సంక్రాంతి నుంచి రైతు భరోసా కూడా ఇస్తామని చెప్పడం జరిగింది ఏదో అంకెల గారుడు వేసే విధంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆడిపోసుకునే విధంగా ఏదైతే మాట్లాడే మాటలు ఏమాత్రం సబబు కాదని నేను చెప్తున్నా రైతుకు రాజును చేయాలని రైతును రారాజేయాలని చెప్పిన సంకల్పం కాంగ్రెస్ ప్రభుత్వం హయాం నుంచే బీజాలు మొదలుపడ్డాయి ఉచితంగా రైతు కరెంట్ ఇచ్చినాం రైతులు పండించిన పంటలు మద్దతు ధర కొనుగోలు చేస్తున్నాం దాన్ని కొనుగోలు కేంద్ర గ్రామాలు ఏర్పడేసి ఆనాడు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఏక కాలను రుణమాఫీ చేసినాం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ అధికారం రెండు లక్షల లోపు రుణమాఫీని ఏకకాలు చేసినాం అసలు మీరు భారతీయ జనతా పార్టీ అధికారులు ఎక్కడైనా రుణమాఫీ చేసినా మీరు అడుగుతున్నా రైతు గురించి ఆలోచించిన పాపన భారతీయ జనతా పార్టీ పోయిందని అడుగుతున్నా రైతులకు నల్ల చిట్టాలు తీసుకొచ్చి సంవత్సరం అంతా రైతులు ఢిల్లీ చుట్టూ నిరార్ చేసే విధంగా ఆ తర్వాత చట్టాలను వెనక్కి తీసుకొచ్చినట్టు తీసుకున్నటువంటి మీరా మా గురించి మీరా రైతు గురించి మాట్లాడేదని చెప్పాను ఈ సందర్భంగా ఈరోజు ప్రతినిత్యం రాజకీయాలు చేయడం మానుకొని కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇచ్చేటువంటి మేలైనటువంటి నిధులు తీసుకొచ్చి ఈ ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలకు అదనంగా మీరు కార్యక్రమాలు అమలు చేయాలి తప్ప ఈరోజు బీఆర్ఎస్ పార్టీని వెనుక విధంగా మీరు ఏదైతే మాట్లాడేటువంటి మాటలని వాటిని మానుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియస్తే ఈ ప్రభుత్వం ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో ఉండే ప్రభుత్వం ఇంతకుముందు చెప్పినట్టు ఏడున్నర కోట్ల అప్పులో ఉన్న గాడిన పట్టే విధంగా పద్దెనిమిది గంటల రోజుకు మా ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్న మంత్రులతో సమన్వయం చేసుకుంటూ ముందుకు పోతున్న సందర్భాన్ని ఒకసారి గమనించి మనం కోరుతున్నాం భారతీయ జనతా పార్టీ ఊరికే విమర్శలు చేయడం అనేటువంటిది సరికాదని మాటి సందర్భం చెప్తూ ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవైతేన్నాయో వాటిని అన్నిటి కూడా అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది జన్ ధన్ ఖాతా తెరవండి ఏటా పదిహేను లక్షలు ఇస్తామన్నారు పేదోడు ఖాతాలో పదిహేండ్లు అయిపోయింది పదిగురు పదిగురు ఖాతాల్లో మీరు వేశారని అడుగుతున్నా ఏటా రెండు కోట్లు ఉద్యోగాలు అన్నారు దేశవ్యాప్తంగా పది సంవత్సరాలు అయిపోయింది పదకొండో సంవత్సరాలు కూడా జరుగుతూ ఉంది ఇంచుమించు ఇరవై రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి ఎక్కడైనా ఉద్యోగాలు ఇచ్చారా మీరంతా అంటే బసిబుసి మాడిగా చేసే విధంగా మాట్లాడడం తప్ప మీరు మీరు మీ ప్రభుత్వంలో ఉండి మీరు ఇచ్చిన హామీని ఒకటి కూడా అమలు చేయరు ఈరోజు మేము ఒకట ఒకటి వెనుక ఒకటి అమలు చేసుకుంటూ ముందుకు పోతుంటే ఆరు గ్యారెంటీలు ఏమని చెప్పి అన్నమాట ఆరు గంటలు అమలు చేసుకుంటూ ముందుకు పోతున్నాం ఆడు తల్లకి ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం చేసినాం ఈరోజు పది లక్షలు రాజీవ్ ఆరోగ్యశ్రీ చేసుకున్నాం రైతు రుణమాఫీ చేసుకున్న ఇరవై కోట్లు గృహజ్యోతులు రెండు వందల యూనిట్కు ఉచితంగా కరెంట్ ఇస్తున్నాం మీ భారతీయ జనతా పార్టీ ప పరిపాలిస్తున్న రాష్ట్రాల్లో ఉచిత కరెంటు గృహాలకు ఇస్తున్నారో ఒకసారి ఆలోచన చేయండి రైతులు రుణమాఫీ చేసారు ఎక్కడ ఆలోచన చేయండి రేఖ అయితే మీ ప్రభుత్వం కే ఎక్కడున్నా కానీ ఇలాంటి కార్యక్రమం అమలు చేయనటువంటి వాటిని ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అక్కడ పోయి చెప్పుకునేటువంటి పరిస్థితి చేసే విధంగా మేము పరిపాలిస్తుంటే సమర్థించాల్సి పోయి అభినందించాల్సిపోయి ఈ విధంగా విమర్శించడం పసిలని ఆర్పణలు చేయడం సరికాదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను